ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలకైనా కూడా సోషల్ మీడియా డిజిటల్ క్యాంపెయిన్ చాలా ముఖ్యం. అండ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వాటి ద్వారా వాళ్ళ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు జనానికి చేర్చి జనాల విశ్వాసాన్ని చూరగొని మళ్ళీ అధికారంలోకి రావడం, విపక్షాలుగా ఉన్న వాళ్ళు వాళ్ళ అధికారంలోకి వస్తే ఏం చేస్తారో జనానికి చెప్పడం, లేదు అంటే ఉన్న ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసి తప్పుడు ప్రచారం చేసి ఏదో ఒక విధంగా మంచికి కానివ్వండి చెడుకు కానివ్వండి ఏ పార్టీ అయినా కానివ్వండి, digital campaign and social media చాలా చాలా కీలకం. ఏ స్థాయిలో అంటే మనం చూసాం మొన్నటికి మొన్న తెలంగాణ ఎన్నికల ఫలితాల్లో అధికారానికి దూరమైనటువంటి బీఆర్ఎస్ దాని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా 32 మెడికల్ కాలేజీల బదులు 32 యూట్యూబ్ ఛానళ్ళు ఉండింటే మా మీద వచ్చిన ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టే వాళ్ళమని చెప్పారు. అంటే ఆ సోషల్ మీడియా డిజిటల్ క్యాంపెయిన్ వాళ్ళ మీద పడేటువంటి ఎఫెక్ట్ను మనం అంత ఈజీగా తీసి పక్కన పెట్టేయలేం. అంతెందుకు, మొన్నటికి మొన్న భీమిలిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సోషల్ మీడియా సైన్యం ప్రతి ఒక్కరూ కూడా నాకు క్యాంపెయినరే, చేతిలో ఫోన్ ఉంది, మీరు సోషల్ మీడియా సైన్యంగా మన మీద పడే వచ్చే దుష్ప్రచారాన్ని అడ్డుకోండి, మనం చేసినటువంటి మంచిని ప్రతి ఇంటి వరకు కూడా చేర్చండి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ కార్యకర్తలకు ప్రజలకు కూడా పిలిపించారు. అంటే జనానికి రీచ్ అవ్వాలి అంటే ఇది ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు కూడా. అండ్ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి అత్యంత కీలకమైన అస్త్రాల్లో సోషల్ మీడియాగానే ఒకటి. కానీ అనూహ్యంగా ఆ తరువాత ఎందుకో వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా చాలా నీరసపడిపోయినట్లు అనిపించింది. అరే వీళ్ళు అధికారంలో ఉండి కూడా వీళ్ళు అధికారంలోకి రావడానికి కారణమైన ప్రధాన అస్త్రాన్ని ఎందుకు ఒక విధంగా తుప్పు పట్టే విధంగా చేసుకుంటున్నారు అనే చర్చ వాళ్ళ పార్టీలోనే సాగుతూ వచ్చేది. మధ్యలో వాళ్ళ సోషల్ మీడియాలో కూడా కొన్ని మార్పులు జరిగిన తర్వాత మళ్ళీ అది పట్టాలెక్కుతున్నట్లే కనిపించింది. అండ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మళ్ళీ ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వచ్చినట్లే స్పష్టంగా కనిపిస్తుంది ప్రస్తుతానికి. అండ్ జగన్ గారు కూడా సోషల్ మీడియా గురించి ఆ సోషల్ మీడియా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పాటలు, ఆ పాటలో ఉన్నటువంటి లిరిక్స్ను కూడా ముఖ్యమంత్రి గారు తన ప్రసంగంలో పంచు డైలాగులుగా వాడుతున్నారు. అంటే సోషల్ మీడియా యొక్క ఇంపార్టెన్సీని ఆయన గుర్తించినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. అండ్ వాళ్ళ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా గురించి పదే పదే ప్రశంసలు దక్కుతూ ఉండేసరికి వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా పనిచేయడం మొదలెట్టారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ సోషల్ మీడియా పూర్తిగా ట్రాక్ ఎక్కినట్లే కనిపిస్తూ ఉంది. ఏ స్థాయిలో అంటే విపక్షాలు అటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలు జగన్మోహన్ రెడ్డి గారి మంచిని హైడ్ చేసుకుంటూ లేని దాన్ని కూడా చేయని తప్పును కూడా వాళ్ళ మీద వేస్తూ కావాల్సినంత దుష్ప్రచారం చేసుకుంటూ దుష్ప్రచారాన్ని ఒక అస్త్రంగా మలుచుకుంటున్న వాళ్ళు చివరికి వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు చూస్తున్నటువంటి సోషల్ మీడియా ప్లస్ మీడియా బాధ్యతలు చూస్తున్న సజ్జల భార్గవ్ తనని సోషల్ మీడియా బాధ్యతల నుంచి తప్పించారు అని చెప్పి ఒక న్యూస్ను సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. కాసేపటి క్రితం నేను చూసినప్పుడు ఏంటి నిజమేనా, ఇప్పుడే కాసింత అది పట్టాలెక్కినట్లు కనిపిస్తుంది వాళ్ళకు, మరి యాక్టివ్గాను కూడా పనిచేస్తున్నారు, ఇప్పుడేంటబ్బా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారో అని చెప్పి అనిపించింది. తీరా చూస్తే అదొక ఫేక్ న్యూస్ అట. అదొక ఫేక్ న్యూస్. అంటే YSR Congress party correct right ట్రాక్లో వెళ్తూ ఉన్నప్పుడు దాన్ని కాసింతనంగా ఆయన డిస్టర్బ్ చేయాలి అనే ఆలోచనతోటి ఆ బాధ్యతలు చూస్తున్నటువంటి సజ్జల భార్గవ్ని తొలగించారు అని చెప్పి ఫేక్ న్యూస్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. చివరికి దుష్ప్రచారం పువ్వు వర్క్ చేసే వాళ్ళ పోస్టులు కూడా తీసేశారని ఎంతవరకు పోయింది అంటే ఇది ఇంకా ఏ స్థాయి వరకు దుష్ప్రచారం పోతుందో. రేపు ఎల్లుండి ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పదవికి రాజీనామా చేశారు అని ప్రచారాన్ని దుష్ప్రచారానికి తెరలేపుతారో ఏమో తెలియదు. ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు దుష్ప్రచారం చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. చివరికి ఒక బాధ్యతలు చూసే వ్యక్తి కూడా ఆ బాధ్యతలు ఉండగానే తీసేశారని స్ప్రెడ్ చేయడం ద్వారా ఏదో వాళ్ళలో ఒక మానసిక సంఘర్షణ జరిగే విధంగా ఒక రకమైనటువంటి మైండ్ గేమ్కు తెరలేపడం, ఏదో జరుగుతుందేమో అని, తద్వారా వాళ్ళని వీక్ చేసే ప్రయత్నం. బట్ అఫ్ కోర్స్ సోషల్ మీడియాలో ఇప్పుడు అందరూ కానీ ఇటువంటి వాటిలో ఆరితేరిపోయారనుకోండి, ఏదో పాపం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు కదా.